హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అండి. దీన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో సులువైన పద్ధతిలో పది నిమ్మకాయలతో మీకు చూపించబోతున్నానండి. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం నేను ఇక్కడ పది నిమ్మకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి మనం గుడ్డ పెట్టి తుడుచుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ఈ నిమ్మకాయలకి రసం ఎక్కువ ఉండాలండి. ఈ ఈ టైప్ నిమ్మకాయలు తీసుకుంటేనే పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి, అలాగే జ్యూసీగా కూడా ఉంటుందండి. ఈ నిమ్మకాయలకి ఎక్కడా తడి లేకుండా మనం చూసుకోవాలండి. ఇప్పుడు ఈ ఒక్కొక్క నిమ్మకాయని నేను నాలుగు బద్దల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే దీన్ని ఇంకా సగం సగమైనా కట్ చేసి పెట్టుకోవచ్చు. బట్ ఇలా బద్దల కింద చేసుకుంటే ఇది కాస్త దగ్గర పడి మెత్తబడ్డాక మరీ చిన్నగా అవుతుంది కాబట్టి ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇక్కడ ప్లాస్టిక్ గిన్నెను ఒకటి తీసుకున్నానండి. ఎయిర్ టైట్ ఉండాలి. సో దీంట్లో ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి, కట్ చేసి పెట్టుకున్నవి. ఇలా మొత్తం నిమ్మకాయలంతా వేసేసుకున్నాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకున్నా నిమ్మకాయలంతా సాల్టీగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ మూడు స్పూన్ల దాకా సాల్ట్ వేసుకున్నానండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్నే మెత్తగా చేసుకుని వేసుకుంటున్నానండి. ఇది మూడు స్పూన్ల దాకా నేను వేసుకున్నాను. మనం వేసుకున్న ఉప్పు పసుపు బాగా ఈ ముక్కలకి పట్టేలాగా ఇలా కుదుపుకోవాలండి. అలాగే ఒకసారి గరిటె పెట్టి కూడా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి, ఇదంతా కలిసేలాగా. ఇలా మొత్తం ముక్కలంతా పట్టేసి మంచి కలిసాక దీని మీద మూత పెట్టి మూడు రోజుల దాకా ఓ పక్కన పెట్టేసేయాలండి, దీన్ని టచ్ చేయకుండా. మూడు రోజుల తర్వాత మధ్యాహ్నం టైంలో ఒక గంట పాటు ఇలా ప్లేట్లో వేసి ఎండలో పెట్టుకోవాలండి. ఇలా ఒక గంట ఎండితే సరిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఈ నిమ్మకాయలంతా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న వాటిలో నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ని తీసుకున్నానండి. దీన్ని నేను హాఫ్ కప్ తీసుకున్నానండి. అంటే కరెక్ట్గా ఫోర్ స్పూన్స్ కారం అండి ఇది. నేను త్రీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదా, కారం ఫోర్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీ దగ్గర ఈ త్రీ మ్యాంగోస్ మిర్చి కారం లేకపోతే ఇంట్లో ఉన్న కారం అయినా వేసుకోవచ్చండి. పచ్చి కారం అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇది కారం అంతా వేసేసుకున్నాక స్పూన్ పెట్టి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి.
ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక నేను పావు స్పూన్ మెంతులు వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకున్నానండి. ఇవి బాగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇవి ఎంత దోరగా వేగితే పచ్చడి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేగితే సరిపోతాయి. ఆవాలు చిటపట్లాడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ పక్కన పెట్టి బాగా చల్లార్చుకోవాలండి. మళ్ళీ అదే పాన్లోకి నేను ఇక్కడ ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఫుల్ ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక పావు స్పూన్ ఇంగువాని వేసుకుంటున్నానండి. ఇంగువ లేకపోతే పచ్చడి టేస్ట్ ఉండదండి. ఇంగువ ఇలా ఆయిల్లో వేగితే టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇది బాగా మరిగాక హాఫ్ చేసేసుకుని బాగా చల్లారాక మాత్రమే పచ్చడిలో వేసుకోవాలండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పొడిని ఇందులో వేసేసుకోవాలండి. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాతే ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం ఆయిల్ వేసేసుకున్నాక గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనకి పచ్చడి ఊరే కొద్దీ ఆయిల్ అనేది బయటికి తేలుతుందండి. సో ఈ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంక ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారిన తర్వాతే మనం డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సులువుగా నిమ్మకాయ పచ్చడి తయారైపోయిందండి. ఇది మనకి ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే పచ్చడి అండి. ఏ సీజన్ అయినా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం పెరుగన్నం తినేటప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడి కాంబినేషన్గా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.